ఒక దట్టమైన అడవిలో ఒక జింకపిల్ల మిగతా జింకలతో కలిసి మేత మేస్తూ ఉంది. కొద్ది సమయానికి ఆ జింక పిల్లకు దాహం వేస్తుంది. దానితో ఆ జింక నీటి కోసం తన చుట్టుపక్కల వెతకటం ప్రారంభించింది. అలా వెతుకుతూ వెతుకుతూ మిగతా జింకలన్నింటికీ దూరంగా వచ్చేసింది. ఆ జింకకు కాస్త దూరాన ఒక చెరువు కనిపించింది.
హమ్మయ్య, ఇక్కడ చెరువులోని నీటితో నా దాహాన్ని తీర్చుకోవచ్చు
అనే సంతోషంలో తాను ఒంటరిగా ఉన్నానన్న విషయాన్ని గమనించుకోకుండా చెరువు దగ్గరకు నడక ప్రారంభించింది. అలా వెళ్తుండగా ఆ జింక పిల్లకు ఓ పులి ఎదురైంది. దాంతో జింక ఒక్కసారిగా భయపడిపోయింది. చుట్టూ చూస్తే మిగతా జింకలు ఏవీ కనిపించడం లేదు. అప్పుడు ఆ జింక
అయ్యో, నేను ఒంటరిగా ఉన్నాను. ఈ పులి బారి నుండి ఎలాగైనా నన్ను నేను రక్షించుకోవటానికి ఏదైనా ఉపాయాన్ని ఆలోచించాలి
అని మనసులో అనుకుంటుంది. ఇక పులి తన మనసులో ఆ జింకను చూడగానే,
అబ్బా, వెతకబోయిన తీగ కాలికి తగిలినట్లుంది. ఈరోజు ఈ జింకని ఎలాగైనా తినేసి నా ఆకలిని తీర్చుకోవాలి
అని అనుకుంటుంది. ఇంతలో జింకకు ఓ ఆలోచన వస్తుంది. దానితో జింక ముఖంలోని భయాన్ని కనిపించకుండా,
పులిరాజా, నేనే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తున్నాను. ఇంతలో మీరే నాకు ఎదురుపడ్డారు
అని అంది. దానికి ఆశ్చర్యపోయిన పులి,
అదేంటి, నువ్వు నన్ను ఎందుకు వెతుకుతున్నావు?
అని అడిగింది.
చూడండి పులిరాజా, మా జింకలన్నీ అన్ని జంతువుల కన్నా మేమే అందంగా ఉంటామని చెప్పుకుంటున్నాయి. కానీ నేను మాత్రం వాటన్నింటితో లేదు లేదు, మనకన్నా పులి నల్లని చారలతో బంగారు వర్ణంగా చాలా అందంగా ఉంటుంది అని చెప్పాను. వాటితో మీ అందం గురించి వాదన కూడా పెట్టుకున్నాను. కానీ అవి వినటం లేదు. ఇంకా అసలు పులి అనే జంతువే మాకు తెలియదు, నువ్వొకసారి ఆ పులి ఎలా ఉంటుందో మాకు చూపించు, అప్పుడు నమ్ముతాం అని అన్నాయి. అందుకోసమే ఈ అడవంతా మీకోసం వెతుకుతూ ఉన్నాను పులిరాజా
అని అంది. దాంతో పులి మొదట కోపంతో రగిలిపోతూ,
నేనెవరో మీ జింకలకు తెలియదా? నా అందం ఏంటో, నా గొప్పతనం ఏంటో నేను మీ జింకలకు చూపిస్తాను ఈరోజు అని అంటుంది. కాసేపటికి కోపం తగ్గాక, అరే, ఈ జింక పిల్ల చాలా అమాయకంగా ఉంది. కోరి మరీ జింకల వద్దకు నన్ను రమ్మంటుంది. ఇక్కడే ఉంటే ఈ ఒక్క జింక పిల్లను మాత్రమే తినగలను. అలా కాక ఈ జింకతో కలిసి దీని మంద దగ్గరకు వెళ్తే నాకు అనేక జింకలు ఆహారంగా దొరుకుతాయి అని మనసులో అనుకొని, అలాగే జింక, నేను ఎవరినో నీ తోటి జింకలకు చూపించటానికి నీతో పాటు వస్తాను
అని అంటూ జింకపిల్లతో కలిసి బయలుదేరింది. కాస్త దూరం వెళ్ళాక జింకపిల్ల చూసిన చెరువు కనిపించింది. జింక మరియు పులి ఆ చెరువు దగ్గరకు వెళ్ళాయి.
ఏంటి జింక, నీ తోటి జింకల వద్దకు తీసుకువెళ్తా అని ఈ చెరువు దగ్గర ఆగావేంటి?
అని అడుగుతుంది పులి. దానికి జింక
పులిరాజా, మీ అందమైన చారలు ఇంకా బాగా కనపడాలంటే ఈ చెరువులో మీరు స్నానం చేసి రండి. దానితో మీరు ఇంకా అందంగా కనిపిస్తారు.
అని చెప్పింది. దానికి ఆ పులి మనసులో
ఎలాగో కాసేపట్లో ఈ జింక నాకు ఆహారం కాబోతుంది కదా, సర్లే దాని మాట విందాంలే
అని చెరువులోకి దిగింది పులి. ఇక అంతే, అదే మంచి సమయంగా భావించిన జింకపిల్ల వెంటనే అక్కడి నుండి పారిపోయింది. స్నానం పూర్తి చేసుకొని వచ్చి ఆ పులికి జింకపిల్ల కనిపించలేదు.
ఇదేమిటి, జింక ఇక్కడే ఉండాలిగా, ఎటుపోయింది?
అని చూస్తూ
అరెరే, ఈ జింక చాలా తెలివైందిగా ఉంది. నన్నే ఏమార్చి ఎంత నేర్పుగా తప్పించుకుంది.
అని అనుకుంటూ చేసేదేమీ లేక అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, ప్రతి కష్ట సమయాన్ని దాటడానికి ఓ ఉపాయం ఉంటుంది. ప్రమాదం వచ్చినప్పుడు భయపడుతూ కూర్చోకుండా దానికి విభిన్నంగా ఆలోచించడం ద్వారా ఆ ఉపాయం తడుతుంది. పరిస్థితులు కల్పించే అవకాశాలే కాక మరో అవకాశం మన ఆలోచనల వల్ల వస్తుంది. దానినే సమయస్ఫూర్తి అంటారు. సమయస్ఫూర్తితో ఎటువంటి ప్రమాదం వచ్చినా తప్పించుకోవచ్చు. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే please Shivamruth moral stories YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.